రెడ్డి దారి పట్టినాడు. ఏడు నెలల రాఘవలారెడ్డి అంటే కోమటంగడి వీధికొచ్చుడు రాఘవలారెడ్డి. ఇప్పుడు వాడ సాకల మంగళ వీధుల సరిగా వీధి రథం ఎదురవుతున్నది. ఎంత చక్కగా ఉంది, ఎంత అందంగా ఉన్నది. ఎద్దులు కూడా సమయంలో మనకు రథం ఎదురవుతున్నది. రథాన్ని మనం తొలగి పక్కకపోతే మనకు మంచి జరిగిపోవునేమరా.
అలాగే దేవా.
ఇప్పుడే రథం దగ్గరకు రాని రథానికి మనం కాయ తీసుకొని పౌర్మన వేసినాము.
పాలాతున్నమ్మ గోవింద పాలగుండ పదహారు వీధులు మెరవన జరిగింది పాలగుండాలోనా. గోవింద రాఘవరాజు రత్తల పైన కులవదీరినాది పరమాపద వరద. ఓ గోవింద రాజుల వంటూ కులవదీరినాది బాలాసున్నమ్మ.
పార్వతీ పరమేశ్వరులాగా మెరువన వస్తుంది ఈ ఊరిలోనా. కైలాసంలో పార్వతలాగా మెరువన వస్తుంది ఈ ఊరిలోనా. కాయదిసి కర్పూర ఎవరు లేరురా ఈ ఊరిలోనా. ఓయ్ తలారివాడా, అక్కడ వస్తున్నాడు బజార్ల దేవతకు ఈ ఊర్లో ఎవరు కానీ కాయ తీసుకర్ప వేయడం లేదు, చేతి ముక్కడం లేదు.
ఆహా,
ఈ ఊర్లో ప్రజలకు భక్తి విలువ భక్తి మార్గం తెలియకుండా మనమైన వచ్చే రథానికి కాయ తీసుకొని పోరుమేసి ఈ ఊర్లో ప్రజలకు తెలియజేద్దాంరా.
అవునప్పా, అలాగే దేవా.
అలాగరా. కాయ తీసుకొని పోరమని రాఘవలారెడ్డి ఇప్పుడు ఎదురు వచ్చుడు రాఘవలారెడ్డి ఇప్పుడు పెట్టు రాఘవలారెడ్డి. రథాన్ని కాయతీసుకొని పోయవేగా. రథం లేదు, రథంలో దేవతల తిరిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నది. నన్ను చూడగానే ఈ ఊర్లో ప్రజలు నవ్వుట కారణమేమిరా?
కనుక్కొని వస్తుందేవా?
తలారి
కౌ దేవతకు పూజ చేస్తుంటే ఏం నగిందే?
ఏనాయనా మీది ఆ ఊరు?
పోలుగొండ పట్నం ఎద్దుల బేరం.
మా ఊరికి ఎందుకు రా వచ్చినది? ఎద్దులకు వచ్చిన నా బట్ట బిడ్డలు ఎద్దులు తీసుకొని గమ్మును మూసుకొని మీ ఊరికి బావల్ల. ఆడదాని కాళ్ళకు మొక్కుంటే మేమందరం ఏమరా నక్కన్న ఏడుస్తామా?
అవునక్క
ఎవరమ్మా?
కొండమ్మ కూతురు చిన్నమ్మ
వారం వారం శనివారం
వారవార శనివారం నాడు ఒక్క పొద్దులతో తలంటి తల స్నానం చేసుకొని
ఆడలేరా?
ఉన్నారా?
పాల్గొండ పదహారు వీధులు మెరువిని పోతాంటే దేవతని దండ పెట్టినారు.
మా ఊర్లో ఏమో ఆడవాళ్ళు ఉన్నారా? పారెడ్డి,
తలారి వాడా
మనము దండ ప్రమాణం చేసింది దేవత కాదప్ప, ఆడది.
దేవత కాదా? ఆడదే. తలారి యువతిరా ఆయాటాది యువతిరా తలారి వాడా
ఎవతిరా అయ్యాటాది ఎవతిరా
సరిసారి వారిలు చులకన
ఒరే సరి సరి వారిలో చులకన చేసిన
అడగారా తలారి వాడా అడగరా.
అడగరా తల్లారి మాట అడగరా.
పెద్దవాడిని గౌరవించరతమ తెప్పికి పోయినది.
పెద్దవాడిని గౌరవించగా రథము తిప్పిన అహంకారి
యువతిరా ఆయాటాది యువతిరా
ఎవతిరా కాపికో అది ఎవతిరా.
తలారివాడ యువతి దాని ఊరేది, దాని పేరేది, దాని నామాంకితం అడిగి విచారించు.
ఎవరో చేలు మన ఆడబిడ్డ వారు వారు శనివారం నాడు ఒక్క బద్దలతో మెరుగును పోతుంటే దండ ప్రమాణం చేసి దేవత అని మోసపోయి ఉన్నాం దేవా.
ఏమి శీలమల ఆడబిడ్డ
ఎవరో కొండమ్మ కూతురు చిన్నమ్మంట.
తలారి ఆమె ఎవరు కాదు, స్వయాన నా చెల్లెలు.
నీకు చెల్లెలుందా?
నా చెల్లెలు కూతురుకు దండు పెట్టి అవమాన పాలెత్తిన. ఎంత అవమానం, ఎంత అవమానమా!
కాదిరెడ్డి, నేను వచ్చి నీ దగ్గరికి పనిలో చేరి ఇరవై ఐదేళ్ళు అవుతుంది.
అవును
ఇన్నాళ్ళు ఇంకా నువ్వు ఎప్పుడు నా చెల్లెలు ఉంది ఎక్కడ పోయిందిలే, నన్ను పిలుచుకోమైందిలే,
తలారి, అది నీకు తెలియదురా. అరే నాటి కాలంలో అరిమత తెలిసిన ఎక్కువని పెళ్లి చేశాను.
సీటీలు కప్పు చేయింటివా?
మతములు విరోధమైన నా చెల్లెలు మాకు నేను చూడలేదు, నా ముఖం ఆమె చూపించలేదు.
అయితే
అందుకని నా చెల్లెలు కూతురైనా సరే ఎవరైనా సరే ఎక్కడ అవమానం అక్కడ ప్రత్యేక తీరమనడు.
అవును,
దీనికి తగిన యోచన చేయరా.
నూరు రూపాయలు డబ్బులు అంగడి కాడికి పోయి వస్తా.
యోచన చేయడానికి డబ్బులు ఎందుకురా?
యాభై రూపాయలకి పాలడాయలు, యాభై రూపాయలు మిక్చర్ తెస్తా.
అవేమిటికి?
పాలడాయలు దగ్గర నువ్వు చచ్చిపో, మిక్చర్ తిని నేను చచ్చిపో. ఏంపా
ఏ మిచ్చి తిన్నారు చచ్చిపోతారా?
ఎవరు అప్ప పాలడాయలు అన్న నేను నీళ్ళకుంటుంది, నువ్వు గుట్టుకుని మింగి చచ్చిపోవచ్చా? మిక్చర్ గొంతులో పడి ముక్కుల్లో మంట, చెవుల్లో పొగవి, ఎంత పానం వల్ల తెలిసినేమి నీకు?
అవునా? అదేదో నాకు ఇచ్చి ఇది నువ్వు దాగరా.
ఇవాళ నేనేం దండం పెట్టింది ఇదే.
తలారి, నా చెల్లెలు కూతురు నాకేమవుతుంది?
మేనకోడలు కావాలప్పా.
మేనకోడలు కుదిరినదిరా.
ఏం?
వచ్చేటప్పుడు నా భార్య ఒక మంచి సంబంధం సూచనమ్మంది కదా.
ఆహా,
జరిగిన అవమానానికి నా చెల్లెలు కుమార్తెను వివాహం చేసుకుని నా కుమారుడికి మన ఓలుగొండ తీసుకుని పోతే జరిగిన అవమానం ప్రతీకారం తీర్చుకుందాం కదా.
ఇలాగే పోతే చెల్లెళ్ళు రానివ్వదప్ప. మన ముత్తినమ్మలు పక్కన పెట్టి వాళ్ళ దాసనమ్మ ధరించి పాల్గొండే గోవిందనారాయణ అని పోవుగా, అలాగే నీ చెల్లెలు నిన్ను మా అన్న కూడా మా మతం లేక వచ్చినాడని ఆడబిడ్డనిచ్చి పెళ్లి చేస్తుంది.
అవునా? శబాస్ తలారి. అలాగే పూల పండ్ల పుట్టక నింపము. ఇప్పుడు నా చెల్లెలు మేడకు పోదాం.
పూలు బుట్లేలా?
ఏ మన పుట్టింటి సామాగ్రి
పూలు,
ఇరవై ఐదు సంవత్సరాల నాటి పుట్టింటి సామాగ్రి తీసుకుర్రా.
చీర, జాకెట్, పూలు, గాజులు, గొట్టుదారము, లైజరు, బ్లేడు.
ఏ అవురా? ఏ అవేమిటిరా?
చిన్నాగిరెడ్డి గడ్డం కొనేకే
ఏ మా బావగారికి అలాంటివి చాలా ఉంటాయిలే.
బంగారు.
అవు ఏయ్ పూల పుట్లను పుట్లకి నింపా రాఘవలారెడ్డి. ఏయ్ కన్నుల మేడకు వస్తున్నాడు రాఘవలారెడ్డి ఇప్పుడు. ఏయ్ కన్నుల మేడ కన్నుల చూసే రాఘవలారెడ్డి ఇప్పుడు. తలారివాడా, నా చెల్లెలు వస్తున్న జర్రా.
ఏవి కొండమ్మా.